Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఈ మధ్యకాలంలో ప్రతి చిన్న విషయానికి కొందరు తీవ్ర మనస్తాపానికి గురవుతున్నారు. క్షణికావేశంలో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. నచ్చిన బైకు, ఫోను కొనివ్వలేదని, పరీక్షల్లో ఫెయిల్ అయ్యామని, ప్రేమలో ఫెయిల్ అయ్యామని, తల్లిదండ్రులు మందలించారని, ప్రేమను పెద్దలు అంగీకరించడం లేదని సూసైడ్లు చేసుకుంటున్నారు. తమ ప్రేమను కాదన్నారని ఓ జంట ఆత్మహత్య చేసుకుంది. ఇప్పుడు పెద్దలు వారి ప్రేమను ఎందుకు కాదన్నారు, అసలేం జరిగిందో ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రకాశం జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. తమ పెళ్లికి పెద్దలు అంగీకరించలేదని చెట్టుకు ఉరివేసుకుని ప్రేమ జంట ఆత్మహత్య చేసుకున్నారు. మృతులు నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గం ప్యాపిలి మండలం మాధవరం గ్రామానికి చెందిన కంబగిరి రాముడు అలాగే భారతిగా గుర్తించడం జరిగింది. ఇది గమనించిన స్థానికులు పోలీసులకైతే సమాచారం అందించారు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మనం చూస్తే నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం మాధవరం గ్రామానికి ఇరవై ఏళ్ల కట్టెల భారతికి మూడేళ్ల క్రితం అలేబాద్ గ్రామానికి చెందిన శివప్రసాద్ వివాహం జరిగింది. ఏడాది కాలం భార్యాభర్తలు బాగానే కలుసున్నా ఆ తర్వాత ఇద్దరి మధ్య విభేదాలు మొదలయ్యాయి. దాంతో భర్తకు దూరంగా ఉంటుంది భారతి. అయితే భారతికి అదే గ్రామానికి చెందిన ఇరవై ఆరేళ్ల కంబగిరి రాముడితో ప్రేమ వ్యవహారం నడుస్తోంది. భర్తకు విడాకులిచ్చి అతన్ని పెళ్లి చేసుకునేందుకు కూడా సిద్ధమైపోయింది. ఇందుకు పెద్దలు తీవ్ర ఆగ్రహం అయితే వ్యక్తం చేశారు. భారతి వరుసకు రాముడికి చెల్లెలు కావడంతో పెద్దలు పరువు పోతుందని కూడా ఇక్కడ హెచ్చరించడం జరిగింది. తమ ప్రేమను పెద్దలు బంధాలతో ముడిపెడుతున్నారని భావించిన భారతి రాముడు ఎలాగో కలిసి జీవించలేం, చావులోనైనా ఒకటిగా ఉండాలని భావించారు. ఈ నెల నాలుగున ఇంటి నుంచి పారిపోయారు. ఇరువురి కుటుంబ సభ్యులు గ్రామ చుట్టుపక్కల వెతికినా కూడా ప్రయోజనం లేకపోవడంతో పోలీసులకైతే ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలోనే శనివారం సాయంత్రం రాముడు తన తండ్రి పాపయ్యకు వాట్సాప్ ద్వారా లొకేషన్ పంపించి ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు. లొకేషన్ ఆధారంగా కొమరోలు మండలం అక్కపల్లె శివార్లలో ఇద్దరు ఉరివేసుకుని కనిపించారు. రాముడు కట్టుకున్న లుంగీతోనే ఇద్దరు ఉరివేసుకున్నారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లుగా ఎస్ఐ నాగరాజ్ తెలిపారు. ప్రకాశం జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. తమ పెళ్లికి పెద్దలు అంగీకరించలేదని చెట్టుకు ఉరివేసుకుని ప్రేమ జంట ఆత్మహత్య చేసుకుంది. మృతులు నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గం ప్యాపిలి మండలం మాధవరం గ్రామానికి చెందిన కంబగిరి రాముడు భారతిగా అయితే గుర్తించారు పోలీసులు. ఇది గమనించిన స్థానికులు పోలీసులకైతే సమాచారం అందించారు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. విషయానికొస్తే నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం మాధవరం గ్రామానికి ఇరవై ఏళ్ల కట్టెల భారతికి మూడేళ్ల క్రితం అలేబాదు గ్రామానికి చెందిన శివప్రసాద్తో వివాహం జరిగింది. ఏడాది కాలం భార్యాభర్తలు బాగానే కలుసున్న తర్వాత ఇద్దరి మధ్య కూడా విభేదాలు మొదలయ్యాయని చెప్తున్నారు. దాంతో భర్తకు దూరంగా ఉంటూ వస్తోంది భారతి. అయితే భారతికి అదే గ్రామానికి చెందిన ఇరవై ఆరేళ్ల కంబగిరి రాముడితో ప్రేమ వ్యవహారం నడుస్తోంది. భర్తకు విడాకులిచ్చైనా అతన్ని పెళ్లి చేసుకునేందుకు సిద్ధమైంది భారతి. ఇందుకు పెద్దలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎందుకంటే భారతి వరుసకు రాముడికి చెల్లెలు కావడంతో పెద్దలు పరువు పోతుందని కూడా వారిని ఒకసారి హెచ్చరించడం జరిగింది. తమ ప్రేమను పెద్దలు బంధాలతో ముడిపెడుతున్నారని భావించిన భారతి ఇటు రాముడు ఎలాగూ కలిసి జీవించలేం కాబట్టి చావులోనైనా ఒకటిగా ఉండాలని భావించారు. ఈ నెల నాలుగున ఇంటి నుంచి వారిద్దరు కూడా పారిపోవడం జరిగింది. ఇరువురి కుటుంబ సభ్యులు గ్రామ చుట్టుపక్కల వెతికినా కూడా ప్రయోజనం లేకపోవడంతో చేసేదేం లేక వారు పోలీసులకైతే ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ క్రమంలోనే శనివారం సాయంత్రం రాముడు తన తండ్రి పాపయ్యకు వాట్సాప్ ద్వారా లొకేషన్ను పంపించి ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ చేశాడు. లొకేషన్ ఆధారంగా కొమరోలు మండలం అక్కపల్లె శివార్లలో ఇద్దరు ఉరివేసుకుని ఒక్కసారిగా కనిపించారు. రాముడు కట్టుకున్న లుంగీతోని ఇద్దరు ఉరివేసుకున్నారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ నాగరాజు తెలిపారు.